అవకాశం ఉంటుంది. రేపు ఏది ఉన్నా కానీ ఇప్పుడు మీకు ఇంటి నల్లని అన్నారు ఇంటి నల్లలు ఇప్పుడు వసూలు చేస్తున్నారు.
నువ్వు వచ్చి చేస్తావు, ఆయన వచ్చి చేస్తావు.
ఏంది మన కేసీఆర్ సారు నల్ల పన్ను వసూలు చేస్తారు. మన కేసీఆర్ ఇంటింటికి ఫ్రీ నల్లు ఇచ్చిండు, దానికి ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారు.
పన్ను ఎవరైనా కడతారు, పన్ను వసూలు పన్ను పన్ను కట్టకపోతే ఊరుకుంటాడు వాడు గవర్నమెంట్ వాడు?
ఇప్పుడు రేపు పేదల వీళ్ళందరికీ ఖచ్చితంగా రేపు వస్తారు.
రెండు రోజులు కట్టలేము ఆ పన్ను.
రాగానే వీళ్ళకు ఇప్పుడు డబ్బులు ఖచ్చితంగా వేలకు వేల రూపాయలు అడుగుతారన్న.
ఇప్పుడే వస్తుంది ఆ పన్ను.
ఇప్పుడు మనం గెలిస్తే మీకు ఒక్క రూపాయి కట్టకుండా ఉండే బాధ్యత మాది.
సార్కి చెప్పినాం, లేట్ వస్తుంది.
అన్ననే ఉంటాడు, శేఖర్ అన్న ఉంటాడు కాబట్టి మేము ఉంటాం కాబట్టి మేము కట్టనీయకుండా మేము మీ ముంగట మేము ఉంటాం.
ప్రతి మనిషికి వాటర్ మీద తొమ్మిది వేల అప్పు ఉన్నది. ఇప్పుడు మరి బాకీ లేకుండా చూడమంటే మేము పోతే నల్ల లేకుండా తొమ్మిది వేల ఎవరి పేరు మీద తొమ్మిది వేలు కట్టమన్నా తొమ్మిది వేలు నేను కట్టేసిన. నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెడితే నామినేషన్ మీకు పోతే వాళ్ళది కూడా తొమ్మిది తొమ్మిది వేలు కట్టినాం.
వాళ్ళే కూడా
అంటే మా వాళ్ళది ఇప్పుడు ఓపెన్ అయింది కాబట్టి రేపు పొద్దున ప్రతి ఒక్కరికి తొమ్మిది వేలు అయితే పదివేలు అయితే తొమ్మిది వేలు అయితే ఇప్పుడు
ఇంటికి వస్తారు.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు తీసుకోలేదా మరి బిల్లు?
ప్రతి మనిషి మీద తొమ్మిది వేలు ఉన్నది.
కరెంట్ బిల్లు అప్పుడు కూడా తీసుకున్నారు, ఇంటి పన్ను తీసుకుని కరెంట్ బిల్లు తీసుకున్నారు.
మీరు ఆలోచన చేసుకోరు. రేపు పొద్దున గవర్నమెంట్ ప్రతి ఇంటికి తొమ్మిది వేలు ఇస్తారు, లేకుంటే నల్ల కట్ చేస్తాడు. ఈ పరిస్థితి ఉన్నది.
ఆ, మొన్న కరెంట్ బిల్లు ఉచితం చేసిండు.
మీరు అన్ని ఆలోచన చేయండి. చాలా చాలా
ఆ, మరి అప్పుడు తీసుకోలేదా?
ఫ్రీ కాదండి.
అదే అందుకోసమే అంటున్నా, మంచి ఆలోచన చేయండి.
అప్పుడు కూడా తీసుకున్నారు.
మన sir KCR sir KCR sir free ఇచ్చినంది నల్ల డబ్బులు ఎట్లా వసూలు చేస్తారని అడగండి.
నల్ల కూడా తక్కువ కదా.
సో మళ్ళా నేను ఎలక్షన్ ముందు వచ్చేటప్పుడు నేనే నిలబడతా అన్న ఉద్దేశంతో సంతోష్ వచ్చి ఓ మాట చెప్పిండు నాకు, అన్న మనము ముదిరాజ్ సంఘం ఆడ కడుతున్నాము, మనకు మనకు కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టాలి, కమ్యూనిటీ హాల్ కడదాము, మనం మనం మనకు ఇక్కడ మన గల్లీ వాళ్ళకి అందరికి కూర్చోవడానికి చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఉంటుందంటే నేను అప్పుడే చెప్పిన, మనది పాత ఇల్లు ఉన్నది, అది కావాలంటే నేను అది దాన్ని చేస్తాను, కమ్యూనిటీ హాల్ కడదామంటే ఆ జాగ కూడా ఇస్తాను కూడా చెప్పిన.
ఏ ఇచ్చిన
తర్వాత అది కూడా కాదు అంటే ఈ మాడూరులో ట్రై చేస్తామని చెప్పిన. మూడు స్థలాలు అన్న, లేకపోతే మాది మాది చిలక జాగా ఉంది, అందులో ఏదో ఒక ప్లాట్ రెండు వందల గజాలు ప్లాట్ తీసుకొని కమ్యూనిటీ హాల్ చేస్తామని కూడా చెప్పిన. అయితే అయితే నాకు అక్కడ రావడంతో ఇప్పుడు వాళ్ళు వాడు స్వయంగా ఎక్కడ ప్లాట్ ఉన్నది, ఆ ప్లాట్ చూసుకొని బాండ్ కూడా రాసి
అందరం కూడా నిన్ను రాసిన సార్ వచ్చినప్పుడు రాసిన.
బాండ్ కూడా రాసి పెట్టిండు. కమ్యూనిటీ హాల్ ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం, దానికి ఏం కావాలో ఏర్పాటు నేను చేస్తాను అని చెప్పి లేదు. మన మన ముదిరాజ్ కులం కొరకు మా అంటే మన వేరే కులస్తులు కూడా ఉన్నారు, కానీ ఇక్కడ గల్లీలో ఉన్న ముదిరాజ్ చాలా మంది మనం ఎనభై శాతం వెనుకబడి ఉన్నాం కాబట్టి ప్రతి విషయంలో ప్రతి అవసరం మనకు ఉన్నది. దాని కొరకు వీళ్ళు ఒక ఆలోచన చేసారు, అందరు అడిగినందుకు మంచి ఆలోచన. దానికి నేను నేనే ఉండి నేను తోడ్పాటు చేస్తాను కంపల్సరీ. చిన్న కమ్యూనిటీ హాల్ కాబట్టి మనం మనం తలా ఇంత నేను నేను పోతే చేస్తేనే కమ్యూనిటీ హాల్ అవుతుంది. మీరు అందరు ఏ ఏ విధమైన ఆలోచనలు పెట్టుకోకరు. సంతోష్ ఇట్లయితే అట్లా ఇది ఇది ఏదో అన్నారు, కానీ అట్లా లేదు. వా వాడు చాలా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు, మంచిగా ఉంటాడు. ఏదైనా పొరపాట్లు చేస్తే నేనుంటా, నా నాదే నాదే బాధ్యత. నన్ను చూసి నేను నిలబడ్డాను, నాకు ఓటు వేయరు. నా ఒకటే చెప్తున్నా, నాకు నాకు ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయం పోవాలంటే మీరు అందరు నాకు ఓటేయాలి. ఏం పట్టుకోకూడదు, కారు గుర్తుకే మీరు ఏమైనా చేసుకోరు.
అన్న అన్న నేను ఒకటి మాట్లాడతాను. మాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది కదన్న, మేము మా అత్తమ్మ చేత కాదు, రెండు నెలలు ఈడుంటా, రెండు నెలలు ఆడుంటా, కొట్టేస్తా అని అంటుర్రు. అది ఎట్లా కొట్టేస్తారు? నా కొడుకులకు ఇల్లు, నా కొడుకులకు ఇల్లు లేవన్న, నా కొడుకులకు ఇల్లు లేదు.
అట్లా చుట్టి మేము ముంగట ఉంటాం. అదే అదే అడగండి అడగండి, మాట్లాడండి మాట్లాడండి.
ముత్యం అంతనే ఇల్లు ఉన్నదన్న, పాత ఇల్లు చూసిండు అన్న కూడా వచ్చింది, కేసీఆర్ తరఫున వచ్చింది. ఆడ ఎందుకు కొట్టేస్తారు? నా చెవులో పడ్డది, ఎందుకు కొట్టేస్తారు? నా కోడళ్ళు ఏడుంటారు?
ఇప్పుడు అయినా అయినా
కొట్టని కొట్టని ఏమో
అదే నా కోడళ్ళు ఏడుంటారు? నాకు జాగ లేదు, కట్టుకుందామంటే జాగ లేదు.
అయ్యో, నీ ఇల్లు ఎక్కడ పోకుండా బాధ్యత మాదమ్మా.
అదే అన్న చెప్తున్నా నేను.
ఇంతమందినే చెప్తున్నాం, నీ ఇల్లు పోయిందంటే మేము మేము కూడా పోయినట్టే.
అడుగు ఇప్పుడు పదహారేళ్ళు ఉన్నా నా కొడుకు, ఇంకా ఐదేళ్ళు మళ్ళీ అదే మరి, అదే మరి, ఆ మరి కొట్టేస్తారు కొట్టేస్తారు.
అట్లా అన్యాయం జరగనీయమమ్మా. మా చేతులకి కేసీఆర్ సార్ ఇచ్చినాయి ఏ రూపమాపం చేయడానికి వీలు లేదు. మా చేతులకే ఇచ్చినాం మేము, ప్రజలకు అందరికి ఇచ్చినాము, వాళ్ళ వాళ్ళకు ఉండాలని మేము కొట్లాడతాము.
ఈడొక నెలుంటా, ఆడొక నెలుంటా అన్నా నేను.
మీరేం అధైర్య పడకూరి, పోతుందని పోదు.
అదే మరి నాకు అంత భయం కూడా పెడుతుండ్రు.
అయితే ఇప్పుడు మీ కాబోయే కౌన్సిలర్ రెండు నిమిషాలు మాట్లాడు మాట్లాడు.
మరి అదే మాకు ఇల్లు పడ్డది.
అందరికీ నమస్కారం. కూడా చెప్తున్నాను, మీ ఇంటి ఆడబిడ్డనై, మీ గల్లీ ఆడబిడ్డనై పన్నెండో వార్డు నుండి మేము ముందుకు వచ్చాను. మంచి ఓట్లతో నన్ను గెలిపిస్తారని నేను ముందుకు అడుగు పెట్టాను. మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ముందడుగు వేసి మీకన్నా ముందు అడుగేస్తా. తెలిసి తెలియక తప్పు చేస్తే మీకన్నా అడుగు వెనకకేసినా మీ వల్ల తెలుసుకొని అయినా నేను ముందు అడుగేస్తా. నాకు అది తెలియని విషయం ఉన్నా శేఖరన్న సహాయం తీసుకొనైనా నేను ఇంకో అడుగు ఎక్కగలుగుతా, మిమ్మల్ని ఇంకోటి అంత ముందుకు తీసుకువెళ్తా. కానీ మీరు మంచి అవకాశం నాకు ఇది ఇచ్చారు. పార్టీ నుండి స్వీట్ సీట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఈసారి నేను కొత్తగా నిలబడ్డందుకు మంచి అవకాశం ఇచ్చినందుకు మంచి ఓట్లతో నన్ను గెలిపిస్తారని ఇప్పటికీ ఆశపడుతున్నా, ఆశ పడుతూనే ఉంటా. మిమ్మల్ని ఎక్కడికి ఎంతవరకు తీసుకువెళ్ళాలన్నా నేను తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. నాకు ప్రాబ్లం ఉంది, నేను రాను, నేను రాలేను అని మాత్రం అస్సలు చెప్పలేను. ఈ మాట మీ అందరి ముందు చెప్తున్నా. ఇప్పుడు కాకపోయినా రేపు పొద్దుగలైనా ఈ మాట మీరు అంటారు, మా ముందు అన్నావు కదా ఇప్పుడు ఎందుకు తల తప్పిస్తున్నావు అని అనొచ్చు. కానీ ఇన్ని రోజులు వేరెత్తు, ఇప్పుడు వేరెత్తు. ఏ ప్రాబ్లం ఉన్నా నేను మీ ముందుకు వస్తా. మీ ఇంటి ఆడబిడ్డనై, మీ గల్లీ ఆడబిడ్డనై, మీకు పుట్టిన ఒక కూతుర్లాగా మీ ఇంటి గడప తొక్కి నేను వస్తాను. మంచి ఓట్లు వేసి నన్ను గెలిపిస్తారని నేను కోరుతున్నాను. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు తెలియకపోయినా తెలుసుకుందామని ఉత్సాహంతో ముందుకు వస్తాను. అంత ప్రాబ్లం వచ్చినా తెలియకపోతే శేఖరన్నను తీసుకొచ్చుకుంటాను, సహాయం తీర్చుకుంటాను, తీసుకొని మీ ముందు ఖచ్చితంగా వస్తాను.
అయితే వాళ్ళ వాళ్ళ సాయం మీరు చాలా అది అంటే వీళ్ళ వీళ్ళందరి మధ్యనే ఉండాలి.
హలో,
నువ్వు వాడికెళ్ళి షిఫ్ట్ అయ్యి మళ్ళా అమ్మతోటి మంచిగా అయ్యి ఆ సమస్యలు సాల్వ్ చేయాలి, బాబు సాల్వ్ చేస్తా, ఇక్కడనే ఉంటానని వాళ్ళకి మాట ఇయ్యి.
ఆ, మీటింగులు మీటింగులు అన్ని నడుస్తున్నాయి ఇంకా. మరి ఎప్పటిదాకా నడువు.
ఇదే గల్లీలో ఉంటా, ఇదే గల్లీకి
అన్ని చెప్పినాము చెప్పినాము మరి ఏం చేయాలక్క? మేము నెత్తి కుట్టుకోవాలా? అందరు చెప్పినాము, అందరం
చెప్పు, వాళ్ళ బాధ వాళ్ళు
ఇన్ని రోజులు
అంటనే ఉన్నాము.
కూడా ఒక గట్టి నమ్మకం ఉంటుంది.
బయట ఉన్నాను. ఇప్పుడు నన్ను మంచి ఓట్లతో గెలిపిస్తే నేను ఇదే గల్లీలో ఉంటా, మీ మధ్యలో ఉంటా, మీ చుట్టే ఉంటా.
అంద లేస్తే వాళ్ళు ఇక లేకుంటే అంటే వాళ్ళ ఇష్టం. ఇక ఏం చేస్తాం మనం? ఉన్నాం కూర్చొని చెప్తూనే ఉన్నాము, టైం అయిపోతుంది అని చెప్తున్నాము.
మా అందరికి ఒక కోరిక ఏంటంటే, అన్నగారు చెప్పారు, మీ వార్డు మెంబర్ చెప్పారు, మీ కౌన్సిలర్ చెప్పింది, ఇవన్నీ వాళ్ళు చెప్పిన మాటలు నిజం కావాలంటే మీరు కారు గుర్తు కొట్టేసి విద్యమ్మని గెలిపించాలి.
వాళ్ళు కూర్చున్నట్టు ఇంకా పేర్లే రాసుకోలేదు. వాళ్ళు కావాలని అట్లా చేస్తారు. ఆ,
విద్యమ్మని గెలిపించడం వల్లనే శేఖర్ అన్న చైర్మన్ అవుతాడు. శేఖర్ అన్న ఒక్కడు గెలిస్తే చైర్మన్ కాడు.
ఆ.
జోపేటలో ఇరవై వార్డులల్లో మనకు ఎక్కువ సీట్లు వస్తేనే శేఖర్ అన్న చైర్మన్ అవుతాడు.
మేము అట్లా కూడా చెప్పినాము. వాడు నిన్న మీకే ఛాన్స్ ఇచ్చినాము, ఇవాళ మీకే ఛాన్స్ ఇచ్చినాము, మరి అక్కడ పోవద్దా మేము?
శేఖర్ అన్నకు గతంలో ఈడ మైనస్ అయింది కాబట్టి ఆ తీర్పుకు మళ్ళీ ఇంకో కొత్త తీర్పు ఇచ్చేసి విద్యమన్ విద్యమన్ గెలిపియడం వల్ల శేఖర్ అన్న చైర్మన్ అవుతాడు.
మళ్ళీ ఇప్పుడు ఎండలో తిరుగుతారా వీళ్ళు అని కూడా చెప్పాను నేను. వదిన మాకు ఇచ్చిన సరే ఇవ్వకున్నా సరే మేము వెళ్ళిపోతామని. అమ్మలు వింటారా? అటు టైం అవుతుందట, మరి
విద్యమ్మ గెలిస్తేనే
ఏ పోదాం ఎక్క,
పోదాం ఇక.
చైర్మన్ అవుతాడు. శేఖర్ అన్న చైర్మన్ అయినాక మీ గల్లీలో ఉంటాడు, మీ మీ మనిషి, మీ మధ్యలో మనిషి కాబట్టి
పోదాం పా. పోదాం పోదాం.
చైర్మన్ అంటే మన మన గల్లీ నుంచి అవుతాడు అనేది మనకు ఒక మంచి
చైర్మన్ మీ గల్లే మనిషి కాబట్టి మీ గల్లీ మంచిగా అవుతుంది.
పేర్లు ఎప్పుడు రాసుకుంటారు?
పనులు అయితే అన్ని మన మధ్యలో
రాసుకొని
ఇవన్నీ కావాలంటే మీరు
ఉంటాయి.
రాసుకోని పోదాం. ఇలా ఇటుకెళ్ళి దర్గానే పోదాం.
కంపల్సరీ విద్యమ్మని గెలిపియాలి. గెలిపిస్తేనే శేఖర్ అన్న చైర్మన్.
సరే అక్క వస్తాము.
శేఖర్ అన్న ఒక్కడు గెలిచి చైర్మన్ కాడు.
ఇప్పుడు రాసుకున్నా రాసుకోకుండా వస్తాము. కొంచెం అక్కడ ఆయన చెప్పిందే చెప్తున్నా, నడువురి అక్కడ.
ఆడ మన కౌన్సిల్లో ఇరవై మందిలో పన్నెండు పదమూడు మంది మన వాళ్ళు ఉంటేనే చైర్మన్ శేఖర్ అన్న అవుతాడు. శేఖర్ అన్న ఒక్కడు గెలిచినంత మాత్రం చైర్మన్ కాడు.
అరే బాగా అక్కడ తిరుగుతావా ఎండలో? నువ్వు నువ్వు కూర్చున్నాతానా?
ఆయన గెలిచిందిగా చైర్మన్ అవుతాడు అని అనుకోగలరు.
మనం
మొత్తం జోపేటలో ఉన్న వార్డ్ మెంబర్లు అందరు గెలిస్తేనే చైర్మన్
పోదాం పోదాం.
నువ్వు కూర్చున్నట్టు కూర్చుంటావు, తిరగటోళ్ళు తిరగాలి కదా.
అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వార్డు కూడా కీలకమే కాబట్టి ఈడ కూడా
అరే
బండి వస్తుంది మరి అక్కడ.
మన టిఆర్ఎస్ కారు గుర్తు అభ్యర్థి గెలిస్తేనే శేఖర్ అన్న చైర్మన్ అయ్యే అవకాశం ఉంటుంది.
అట్లా వస్తున్నా.
ఐదు నిమిషాలు వస్తున్నా. ఐదు నిమిషాలు అని చెప్పు.
పేరు రాపి పేర్లు ఎవరి దాకా రాదు.
రా నిన్ననే మేము అర్థం రాసుకో తెలియదా? ఇంట్లో ఎవరు ఉన్నది?
పెట్టెలో ఎవరిని రాస్తారమ్మన్నారు, పెట్టెలో ఎవరిని రాసుకోమన్నారు. దప్పనైపోతుంది ఆ కాకలు అవుతుంది, మరి ఏం చేయాలి?
బీపీ చెప్పేసి అంటున్నారు.
అవసరం అడుగుదాం, ఏం లేదు.
గోలేసుకోరా, గోలేసుకొని తినరా వాళ్ళు? ఇంకెప్పటిదాకా? ఓ ఇజ్జక్క, ఆ ఇజ్జ చెప్పు, అమ్ములకి చెప్పు, రమ్మంటున్నారు.
ఏం లేదు, ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు కానీ ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు కానీ తప్పనిసరి వస్తాయి.
వాళ్ళు అక్కడ ఉర్రక్క.
టైం ఏం చేస్తారు? లేస్తేనే లేస్తారు, లేస్తేనే లేస్తారు.
వాళ్ళు వచ్చావా?
లచ్చవా
మ్యాప్స్లో
కుర్చీ పట్టుకుంటే నేను పడతా.
సరే, ఇక ఆయన పర్సనల్ చేసి మరి
అరే రామా,
ఇంకా దీని ఆయన ఎంతో డబ్బులు ఇస్తాడు, ఎంతో ఇరవై రూపాయలు కొట్టిస్తే ఇస్తాడు.
ఏ మరి ఆగు, నాకేం చేసేది?
నేనేం చెప్తా మీ ఇద్దరు
కొడుకురా రత్నం చిన్ని. మరి పది రూపాయలలో ఆకలి అవుతుంది మాకు. మరి పది రూపాయలలో మాకు లక్షలు ఇవ్వమంటున్నాను. లక్షలు తెచ్చుకొని మా ఇల్లు తీసుకుంటున్నా అంటున్నాను.
తెచ్చి బాగా అని నీకు మాట్లాడింది. నేను అదే అంటున్నా, ప్రతి ఒక్కరికి ఇది చేసాం.
నేను పంపిస్తాను,
అందరా
మాట్లాడతాను, నేను మళ్ళీ మాట్లాడతాను.
రావుదండ
అయితే ఇంకోటి, మన గల్లీలో సీసీ కెమెరాలు కూడా కావాలని అంటే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తాను. సంతోష్ వాగ్దానం చేస్తున్నారు. ఎలక్షన్ గెలవగానే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. సరే సరే, మాట్లాడు.
ఇగో కొబ్బరి చిప్ప కానీ దాని మీద పెట్టి
అమ్మ, అందరు కారు గుర్తు ఓటేసి పంపించాలమ్మా.
మంచి పసుపు లేదా?
వాడు ఏం